రమేష్, నువ్వు అనుకున్న సాధించాలరా. ఇంకా చెట్టును కొట్టకపోతే నువ్వు ఏం ర్యాంకులు ఎట్లా కొడతావురా?
ఆ పొత్తు కీడొకడు.
పాయింట్ అను. అందుకనే చెట్టును కొట్టు, ర్యాంకులు పట్టు.
అరే అరే ఏం మాట్లాడుతున్నావురా నువ్వు? నీకేమైనా బుర్రున్నదారా? Such an angel.
చెట్టును కొట్టు, ర్యాంకులు పట్టు. ఈ వీడియోని మిస్ చేయకండి, బాగా ఆలోచించి మాట్లాడుతున్నా, రాసి పెట్టుకోండి.
లేదు, రాసి పెట్టుకో, మర్చిపోతాడు మళ్ళీ. గుర్తు చేయి మళ్ళీ ఎప్పుడన్నా మళ్ళీ.
చెట్టుని కొట్టు, ర్యాంకులు పట్టు. ఈ వీడియోను అట్లే ఈ లంజకొడుకు షేర్ చేయండి, రాకపోతే ఏడుస్తాడు పిల్లగాడు. ఈ వీడియోలు తప్పకుండా షేర్ చేయండి పది మందికి, పది రకాలుగా అనుకోని.
బాబో బయలుదేరు, ఇంటికెళ్ళి ఏసి చేసుకుని పడుకో, వెళ్ళు.
వీడు మగాడు, వీడు మగాడండి, వీడంత మగాడు ఈడ భూమి మీద లేదు అనుకున్నాం కానీ ఇప్పుడు ఉన్నాడు.
వీడియో ఇంట్లోనే
ఇక ఈ చిట్టుపాడు గుంజుపేట. ఇక మనోడు గుంజుతున్నాడు, మనోడు కొట్టిండు కాబట్టి మనకు అంతా మనోడు గుంజుతుండు. బాగా ట్రైనింగ్ తీసుకుని మనోడు సిటీకి పోయి ఇదే ట్రైనింగ్ తీసుకుండంట, కట్టెలు దొంగతనం ఎట్లా చేయాలి అనేది. అమ్మో బాగా ట్రై చేస్తాడు గోడబిడ్డే. ఏమైపోయా
నా కింద
భీముడో కొమురం భీముడో కొర్రాసు గడోలే మండాలి.
ఈ పిచ్చి పుగ్గాడు గుడ్డల దుంకులాడుతుండు. దాని బేట
ఇంకండి
Are you crazy?
తీరా సరిగ్గా తీరా.
తీస్తున్నప్ప.
అయిపోయిన ఎక్కడ పోయారా? నిజంగా తీరారా దాన్ని?
నిజంగా మీ పడేసినారా? ఐఫోన్ థర్టీన్ కొనుక్కున్నా కానీ లెవెన్ వాయ్
లెవెన్ why seven వైరా?
యాదొకరు వాయ్. కానీ నా బాధకు అంత లేవు తప్ప. కరెక్ట్, నిజం, I swear.
వద్దురయ్యా, నీకు దండం పెడతా. ఈ కథలొద్దు, లొల్లిలొద్దు, మీతో దోస్తానైతే నాకు అసలే వద్దు.
ఈ చెట్టును మనోడు కొడుతుండు.